This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. C V K Fashions సాధించబోతున్న విజయాలేంటి? ముఖ్యంగా సిద్దిపేటలోని జిల్లాలోని ప్రజలందరికీ ఈ వస్త్ర ప్రపంచం ద్వారా నాణ్యతతో కూడిన వి- వస్త్రాలు, మంచి వస్త్రాలు ఎలా ఇవ్వబోతున్నారు? బారసాల నుంచి షష్ఠి పూర్తి వరకు కార్యక్రమం ఏదైనా కూడా సివికే ఫ్యాషన్స్లో ఎట్లా కొనుగోలు చేయొచ్చు? ఇక్కడ వీళ్ళు అందిస్తున్న ప్రత్యేకమైన వస్త్రాలు ఏంటి, వాటి గొప్పతనం ఏంటి, సివికే ఫ్యాషన్స్లో లభిస్తున్న వస్త్రాలు ఏంటి, వాటి గొప్పతనం ఏంటి అనేది మనం సివికే ఫ్యాషన్స్ అధినేత రమేష్ గారు ఉన్నారు, ఆయన మాటల్లో విందాం.
ఒక్క రైమండ్సే కాకుండా ఇప్పుడు మీ వివిధ బ్రాండ్స్ కానీ కుటుంబానికి సరిపడా పూర్తి వస్త్రాలు కానీ అందించడానికి ఇక్కడ పూర్తి ఏర్పాటు చేస్తున్నాం. సి- ఇప్పుడు హైదరాబాద్ మహానగరానికి వెళ్ళాలంటే ఒక్కరోజు పూర్తి కాలాన్ని ఆ, ఒక కుటుంబం మొత్తం కేటాయించాలి. దాంతోపాటు ఒక కారు, డ్రైవరు, ఆ కుటుంబంలో ఉన్న వాళ్ళందరూ పెళ్లికి సంబంధించినవి అనుకోండి, ఏదైనా ఫంక్షన్ జరిగినప్పుడు అనుకోండి, ఒక రోజు ఉదయం ఐదు గంటలకు ఆరు గంటలకు ఇక్కడి నుంచి బయలుదేరి ఏ రాత్రి పన్నెండు గంటల వరకు రావడం, ఆ ప్రయాణాల్లో జరిగే ఇబ్బందులు ఇవన్నీ కూడా పూర్తిగా తగ్గాలి. సిద్దిపేట పరిసర ప్రాంతంలో ఉన్న వాళ్ళందరికీ కూడా మన సిద్దిపేటలో ఇక్కడే హైదరాబాద్ కంటే కూడా మంచి ఫెసిలిటీస్ ఇచ్చి ఇక్కడ ఇవ్వాలనే ఒక సంకల్పంతో మా సివికే యాజమాన్యం మేము సిద్ధంగా ఉన్నాం. ఫ్యాషన్స్ మేము సిద్ధంగా ఉన్నాం. ఏర్పాట్లు పూర్తిగా చేసాం. అవి ఈ రోజు ప్రారంభంతో పాటు కంటిన్యూ అవుతాయి.